ఆదాము జీవముతో జీవించే వాళ్ళు ఈ లోకంలోని ఇతర మతాల వాళ్ళు మాత్రమే కాదు, క్రైస్తవులలో కూడా ఆదాము జీవముతో జీవించే వాళ్ళు ఉన్నారు. ఏమండి, ఆదాము జీవముతో జీవించే వాళ్ళు అన్య మతాల మాత్రమే కాదు, క్రైస్తవులు అనిపించుకుంటున్న వాళ్ళలో కూడా చాలామంది, అధిక శాతం అధిక శాతం great majority, they are still living with Adam's life. అందరిలో క్రీస్తు జీవం ఉంటే ఈ డినామినేషన్లన్నీ ప్రణాళికలోకి ఎందుకు రావు? ఎందుకు వ్యతిరేకిస్తారు? ఎందుకు ద్వేషిస్తారు? అందరికీ మంచోళ్ళు, దేవుని ప్రణాళికను గూర్చి మాట్లాడే వాళ్ళని మాత్రం ద్వేషిస్తారు. ఎందుకు? క్రైస్తవులలో కూడా చాలామందిలో ఇంకా ఆదాము జీవమే పనిచేస్తూ ఉంది. ఆదాము జీవము ద్వారా కాకుండా మనం క్రీస్తు జీవముతో బ్రతికితేనే మనం దేవునికి యోగ్యంగా బ్రతకగలుగుతాం. అట్టి ధన్యత శక్తి మనకు కలగాలంటే నన్ను తినువాడు నా మూలముగా, అందుకు ప్రభురాత్రి భోజనం, అది అసలు కథ. ప్రభురాత్రి భోజనం ఎందుకు ప్రాముఖ్యము? మేము ఏడాదికోసారి తీసుకుంటాం, నెలకోసారి తీసుకుంటాం, మా ఇష్టం వచ్చినప్పుడు తీసుకుంటాం అని ఒక క్రమము లేకుండా, పద్ధతి లేకుండా, ఎప్పుడు పడితే అప్పుడు దానికి ఏదో లేనిపో లేనిపోని నియమ నిబంధనలు పెట్టి ప్రజలను, దేవుని సమాజమును ప్రభురాత్రి భోజనమునకు దూరం చేస్తున్నాయి డినామినేషన్స్. ఆదిమ సంఘం రొట్టె విరుచుట యందు ఎడతెగకుండా ఉన్నారు. సహవాసమందును ప్రార్థన చేయుట రొట్టె విరుచుట యందు, అపొస్తలుల బోధ యందు ఎడతెగకుండా ఉన్నారు. ఆదివారమున రొట్టె విరుచుటకే మేము కూడుకున్నాం. ఎందుకు అంత ప్రాముఖ్యం అంటే, నీవు ప్రభు యొక్క శరీరమును యోగ్యముగా భుజించిన ప్రతిసారి మరొక కొత్త release of Christ life enters into you.
నీలోనికి క్రీస్తు జీవము ఒక కొత్త వరద ఉప్పెనలాగా వచ్చి పడతా ఉంటుందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభురాత్రి భోజనాన్ని యోగ్యముగా సరైన విధంగా పాపపు ఒప్పుకోలుతో యేసు రక్తములో స్నానము చేసి, వాక్య ఉదక స్నానము చేసి, సరైన విశ్వాసముతో ఇది ప్రభు శరీరమే, మామూలు రొట్టె కాదు అని వివేచించి నువ్వు తీసుకున్న ప్రతిసారి కూడా క్రీస్తు జీవం నీలోనికి మళ్ళీ కొత్తగా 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 వచ్చి పడుతూ ఉంటుంది. అప్పుడు నీవు క్రీస్తు మూలముగానే జీవిస్తావు. మంచి లక్షణాలు ఉంటాయి, కానీ అది శరీరము యొక్క మంచి లక్షణాలు కాదు, ప్రాణము యొక్క మంచి లక్షణాలు కాదు. క్రీస్తులో నుండి వచ్చినటువంటి ప్రేమ, క్షమాపణ, పరిశుద్ధత, విధేయత, సాత్వికం. నువ్వు ఆదాము ద్వారా జీవించడం నీకు ఇష్టమా? క్రీస్తు ద్వారా జీవించడం ఇష్టమా? ఆదాము ద్వారా నీవెంత మంచిగా జీవించినా వ్యర్థం, అది మానవుని స్వనీతి. క్రీస్తులో నుండి నీలోనికి వచ్చిన నూతన జీవము ద్వారా నీవు శుభలక్షణాలు, పరిశుద్ధత ఇత్యాది దైవ లక్షణాలు నీవు కలిగి జీవిస్తే నీవు దేవునికి ప్రీతికరమైన పాత్రవుగా ఉంటావు. పరలోకానికి వెళ్ళి దేవుని ముందు శభాష్ అనిపించుకుంటావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని కార్యాల కొరకు దేవుడు నిన్ను వాడుకుంటాడు. నేను ఇంత మంచిగా ఉంటే నన్ను ఎందుకు వాడుకోవట్లేదు అనుకుంటారు కొంతమంది. బాబు, నీలోనికి క్రీస్తు జీవము ప్రవహిస్తేనే నువ్వు దేవుని చేత వాడబడతావు. నీలోనికి క్రీస్తు జీవం ప్రవహిస్తేనే నువ్వు దేవుని కొరకు ఫలించగలుగుతావు. You need the life of Christ in you to bear fruit. నీ మంచితనము, నీ సాధన, నీ జ్ఞానము, నీ సామర్థ్యము, నీ తెలివితేటలు ఎందుకు పనికిరావు? గుండు సున్నా. అరే చూడదో, ఓ సబ్ చీజోంకో చూడదో, ఎందుకు పనికిరావు నేను చెప్తున్నా. నువ్వు జ్ఞానివి అనుకుంటే నీకన్నా మహామేధావులు ఉన్నారు, లేరా? ఏ దేవుడిని అందచందాలు చూసి వాడుకోవాలా? నీ జ్ఞానం చూసి వాడుకోవాలా? Christ life must enter into you. దీన్ని ఇంత పొడుగు ప్రసంగం అంతటిని కొన్నాళ్ళ కిందట నేను ఒక్కటే సెంటెన్స్లో చెప్పాను. క్రైస్తవ జీవితం అనగా క్రీస్తు కొరకు మనము జీవించే జీవితం కాదు, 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 కాదు. క్రైస్తవ జీవితం అంటే క్రీస్తు వచ్చి తన జీవితాన్ని మనలో జీవించటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Christian life is Christ coming into us and living his life in us. Christian life is not me living for Christ. అదంతా చెత్తబుట్ట, చెత్త కుప్ప. నేను క్రీస్తు కొరకు జీవించుట కాదు, జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాలో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.